Anna N T R channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు లెజెండరీ ఆర్టిస్ట్ లక్ష్మి గారి ఇంటర్వ్యూ కోసం చెన్నై వచ్చాను. నమస్తే లక్ష్మి గారు.
తల్లిగా.
ఆహా.
అది మళ్ళీ మళ్ళీ సెట్టులో ఆయన ఎవరెవరు వచ్చారో వాళ్ళందరితో చెప్పారు. మా గురుగారు కూతురు రాఘవేంద్ర అన్నట్టు మన డైరెక్టర్ రాఘవేంద్ర అంట, లక్ష్మి నేను ఏది మర్చిపోలేను, నన్ను రాపో అంటా, మేము ఇద్దరు చిన్న వయసు నుంచి మర్చిపోలేను.
హుహు. హ్మ్.
ఎన్టీఆర్ గారు ఆ రోజు సెట్టుకు వస్తే రాఘవేంద్రరావు గారు కళ్ళమంట నీళ్ళు పెట్టుకుని, లక్ష్మి గారు నేను చేస్తాను మీ తల్లిగా అని ఒప్పుకొని చేస్తున్నారు, ఎంత గొప్ప ఇదో, ఎందుకు డబ్బులు కాదు
హ్మ్.
అంటున్నారు. నేను అన్నాను, సార్ మళ్ళీ మళ్ళీ అది చేయకండి సార్ అంటే, నాకేంటంటే ఐదు సినిమాలు చేసామో ఆరు సినిమాలు చేసామో కాదు, నా ఎన్ని జన్మలకి కావాలో అంత experience I have learnt from him.
<laughs> అదే. అవును.
ఎంత పెరిగినా ఇలా ఉండాలని. దాని తర్వాత ఈయన పాలిటిక్స్కి రాగానే ఆ స్పీచ్ చూసేసి, ఆ తిరుపతి స్పీచ్, ఆయన గెటప్, ఆయన ఇది వచ్చింది భయం. నేనే అలాగైతే మిగతా ఆడియన్స్ ఎలాగ.
<laughs> అవును.
దాని తర్వాత again so much of time has passed.
హ్మ్.
ఆ ఒక ఫంక్షన్కి నన్ను యాంకర్గా పిలిస్తే నేను అప్పుడు మన ప్రొడ్యూసర్లు ఎవరో మాట్లా రాజుగారు మాట్లాడారు అనుకుంటాను.
హుహు.
రాజుగారితో అన్నా నేను, సార్ నేను నాకు యాంకరింగ్ తెలీదు, స్టేజ్లో వచ్చి ఏముంది పెద్దది, పేర్లు చెప్పడం, వాళ్ళు వస్తారు మాట్లాడతారు, ఎక్స్ట్రా అనెక్డోట్స్ ఏదైనా వేసుకోండి మీరు అన్నారు. అయ్యో పెద్ద ఆయన ఉన్నప్పుడు మనం అనెక్డోట్స్ ఏం వేయగలం. ఆయన సెట్టుకు వచ్చే ముందు, ఆ ఫంక్షన్కి వచ్చే ముందు ఆయన చెప్పారంట, లక్ష్మి గారు వచ్చేసారా, ఆవిడ వదిలేయండి, ఆవిడ చూసుకుంటారు, లిస్టు మాత్రం ఇచ్చేయండి, ఏదో మాట్లాడండి, ఇంగ్లీషు తెలుగు అన్నీ మాట్లాడుతున్నాడు, వదిలేయండి అన్నారంట. అదేంటి అంత కాన్ఫిడెన్స్ నా మీద? నాకే ఆ కాన్ఫిడెన్స్ నా మీద లేకుండా నేను అడుగుతున్నాను, ఎలా మాట్లాడాలి ఏదైనా రాసిస్తారని, ఆవిడ చూసుకుంటుంది వదిలేయండి అన్నారంట.
<laughs> హుహు.
అదే ఫోటో చాలా చోట్లలో ఉంటాను, నేను ఇలా నిలబడి ఉంటాను, పక్కన ఆయన నిలబడి ఉంటారు, ఒక ఏదో షాల్ ఏదోసినట్టు. జీవితంలో మనిషి పుడతాం, అందుకని అందరి పుట్టక గొప్ప లేదంటం లేదు.
అవును. హ్మ్.
నేను అనుకుంటాను నేను కొంచెం స్పెషల్ అనుకుని, ఎందుకంటే ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళతోనే ఎంతో బాధలు ఉండొచ్చండి జీవితంలో, అన్ని కష్టాలు ఉండొచ్చండి, అందరికీ కష్టాలు ఉంటాయి, ట్యాక్సులు కట్టుకుంటాం, నీళ్లు రాదు, ఎండలు ఉంటాయి, అన్ని కష్టాలు అందరికీ ఉంటాయండి.
అదృష్టం వచ్చింది కదా! అవును.
అయినా స్పె ప్లస్ మాత్రం చూసుకుంటూ వెళ్ళాలనేది ఆయన్ని చూసుకుని నేర్చుకున్నానండి.
హ్మ్. ఓకే.
ఆయన అదే అంటారు, ఒకసారి ఏదో చెయ్యేదో కాళ్ళేదో తగిలిందంట, పోతే పోనీ ఇంకో కాలు ఉంది, రెండు చేతులు ఉన్నాయి, సరిపోతుంది నాకు.
హ్మ్.
పాజిటివ్గా ఉండాలి లక్ష్మి గారు. మనం పోయింది అనుకుంటే అలా కూలిపోతాం, మనం కూలిపోకూడదు. మనం పోయింది అనుకోలేదు, ఏది పోయింది? కాలం పోయిందా? లేదే, కాలం మన చేతిలో ఉందన్నారండి. ఆ మాట ఎంత పెద్ద మాట అన్నారండి షూటింగ్లో ఆయన ఒకసారి.
అవును.
అది నాకు ఇప్పటికి కూడా నా మైండ్లో ఎక్కడ పోయింది, కాలం పోయిందా అంటే ఏంటి, నువ్వు వేసుకునే లెక్క వయసు అనేది.
అదే.
రామారావు గారికి వయసు అవ్వదు, ఆయన ఫ్యాన్స్ ఎవ్వరికీ వయసు అవ్వదు. మనమందరూ నిత్య యమునలోనే ఉంటాం, ఎందుకంటే ఆయన మీద చాలా ప్రేమలో ఉన్నాం కాబట్టి.
ఇంకొకటి అండి, బాలకృష్ణ గారితో హరికృష్ణ గారితో చేశారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పండి.
బాలకృష్ణ గారితో చేసిన ముద్దుల మొగుడు ఒకటి, నిప్పురవ్వ.
నిప్పురవ్వ.
నిప్పురవ్వ అసలు అందరూ దాన్ని ఎగతాళి చేసేవాళ్ళు. అప్పురవ్వ అయిపోయేదాకా చేస్తూనే ఉంటారు ఏంటని నేను నవ్వుకుంటూ ఉంటాం. Balakrishna is one kind of Ramarao గారి యాటిట్యూడ్ చాలా ఉంటుంది ఆయన దగ్గర. ఆ స్ట్రైట్ ఫార్వర్డ్ వర్క్ టాట్ బడా డమాలంటాడు.
అవును.
మీకు ఒకటి తెలుసా అండి, మా ఇంట్లో ఆ అంటే ఊ అంటే నేను మా ఆయన ఇప్పటికీ బాలకృష్ణ గారి సాంగ్సే చూస్తాం.
అట్లాగా?
మాకు చాలా ఇష్టం. నాకు అది ఏమైనా కానీ ఏమైనా కానివ్వండి, చాలా కష్టం ఉండేది.
<laughs>
ఆయన ఇలా అంటే ట్రైన్ ఆగిపోద్ది.
<laughs>
ఆహా, I like that, ఎందుకంటే it's an entertainment.
అదే.
సినిమాకి వెళ్ళి కూర్చొని అని ఏడుస్తూ ఉంటాను. నేను అదే సినిమా నేను చేస్తున్నాను, నేనంటే అది చూడాలి.
<chuckles> అవును.
నాకు చాలా ఇష్టం బాలకృష్ణ గారు అంటే. ఆయనకి ఆయన తెలుసు, ఆయన పాటలు ఎప్పుడు చూస్తూ ఉంటాను.
హుహు.
ఆ ఎనర్జీ, ఆ డ్యాన్స్, my God, Ramarao వచ్చినట్టే అనిపిస్తుంది.
<chuckles> హ్మ్.
ఆ ఎనర్జీ, ఆ డ్యాన్స్, డమ్ డుమ్ అని ఆ డ్యాన్స్, విపరీతమైన స్టెప్స్ వస్తుంది ఆయనకని.
అవును.
ఆయన ఫైట్, ఆయన డైలాగ్, ఆయన మాటలు. మా ఆయన ఇప్పటికీ ఏదైనా డల్గా ఉంటే ఏమండి పాట అయినా వే వే మన హీరో పాట అంటారు, ఆయన్ని చూసుకుంటాం మేమిద్దరును.
<chuckles> హుహు.
దాని తర్వాత హరికృష్ణ గారు వస్తే is a very, చూడ్డానికి అలా ఉంటాడు కానీ is a very soft person.
ఎందుకంటే ఇలా పవర్‌ఫుల్ పాత్ర మీది కూడా దాంట్లో.
లేదండి, ఆయన very soft person, very caring. లోపల ఏదో భయం ఆయనకు. ఒకసారి కూర్చుని మాట్లాడాను, హరికృష్ణ గారు మీరు చూడటానికి ఏదో చాలా ధైర్యంగా ఉన్నట్టున్నారు కానీ I think I can share it. ఆయన వెళ్ళిపోయారు, ఆయన నన్ను దీవించాలి.
హ్మ్.
మీరు మనసు లోపల చాలా సాఫ్ట్ అండి, సున్నితం. ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక భయం ఉందంటే టపక్కమని చేయి పెట్టేసుకున్నారండి.
హుహు.
మీరు ఎంతైనా పెద్దవారు, సెట్లోనే లక్ష్మి గారు మీరు చెప్పేది కరెక్ట్. ఎప్పుడూ ఏదో ఒక స్టేబుల్ లేకుండా ఉంటాను, ఏదో ఒక భయం ఉంటుంది నాకు.
ఓకే.
అనవసరంగా కోపం ధైర్యం ఉంది కానీ మీకు ఏదో ఒక భయంలో ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే you are a hero by yourself అని కూర్చున్న తర్వాత ఆ సెట్లో చాలాసేపు ముందంతా ఆయన అక్కడ కూర్చుంటాడు, నేను ఇక్కడ కూర్చుంటాను, ఆపోజిట్ పార్టీ సినిమాలు.
అదే.
తర్వాత ఆయన రావడం, మేమిద్దరు కూర్చొని మాట్లాడుతూనే ఉంటాం. మాట్లాడుతూనే ఏమేమో ఎన్నెన్నో విషయాలు మాట్లాడాం.
ఓకే.
It is very nice. ఆయన ఇద్దరు కొడుకులతోనే యాక్ట్ చేసింది.
హ్మ్.
ఆ డ్యాన్స్
మిమ్మల్ని రాజకీయాల్లోకి రమ్మని అడిగారండి రామారావు గారు ఏమన్నా అసలు?
లేదండి, ఆయన అనవసరంగా లేనిపోని ఏది ఎవరితో మాట్లాడరండి.
హ్మ్. హుహు.
అది కాకుండా I have seen one thing, ఆడవాళ్ళకి ఎంత మర్యాద ఇస్తారండి ఆయన.
హుహు.
ఎవరైనా వాళ్ళు అక్కడ వెళ్తూ ఉంటే వాళ్ళు వస్తున్నారు అక్కడ చేరేయండి, కూర్చోమనండి, ఫ్యాన్ తిప్పండి, ఇదంతా ఆయనకు అనవసరం అండి.
హ్మ్. అదే.
మేము ఎక్కడో కూర్చుంటాం, మాకు ఫ్యాన్ తిప్పాలా, వాళ్ళు అసలు క్యారెక్టర్ ఆర్టిస్టులు వస్తే వీళ్ళకి ఫ్యాన్ తిప్పాలా, వాళ్ళు అలా ఉండాలా.
అవును.
ఏం జ్యూసులు వస్తున్నాయి, జ్యూసులు తాగుతారా? జ్యూస్ కాదు, జ్యూసులే ఆయనకి, ఒకటి రెండు కాదు కదా, జ్యూసులు ఇవ్వండి అందరికీ.
అదే. హ్మ్.
అదా అలాంటి ఒక ఏం చెప్పాలి, సెట్లో అందరినీ ఒకే లెవెల్గా చూడడం, మాట్లాడడం, ఇదంతా అయింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ రాజ్ కుమార్ గారితో ఒక సినిమా కన్నడం చేస్తున్నాను, నా నిన్న మరి లారే, which is super duper hit, even today it's talk of the town అన్నట్టు.
హ్మ్.
ఆ సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు ఆ మహానుభావుడు అండి నాతో అడుగుతున్నాడు, లక్ష్మి గారు, ఆయన చాలా వినయంగా మాట్లాడతారు, ఎన్టీ రామారావు గారు అంటే నాకు ఎంత ఇష్టమో, ఆయన్ని కలిశాను. ఆయన ఆయన రాజ్ కుమార్ గారు ఏంటంటే ఎవరు వచ్చినా లేచి నిలబెడతాడండి ఆయన.
హుహు.
ఆయన అలాంటి అంత వినయం ఆయనకి, అంత పెద్ద మనిషి ఆయన.
హుహు. ఓకే.
ఎన్టీ రామారావు గారు పేరు చెప్తే నేను లేచేస్తాను.
హ్మ్.
ఏంటండి ఆయన మనిషి కాదండి, నిజమైన దేవుడు అండి ఆయన. రాజ్ కుమార్ గారు చెప్పిన మాట ఎన్టీ రామారావు గారు అంటే నిజమైన దేవుడు.
అదే.
ఆయన కొడుకు పునీత్ రాజ్ కుమార్ ఆడు దేవుడైపోయాడు. ఆ అబ్బాయి మాట్లాడుతూ ఒకసారి చెప్పారు, అమ్మా నా జీవితంలో అందరితో యాక్ట్ చేయాలని ఆశ ఉంది, అంతకన్నా ఎక్కువ ఎన్టీఆర్ గారితో చేయాలనుకున్నానమ్మా, అంతకన్నా నాకు ఏది ఆశ లేదు.
హ్మ్. పునీత్ రాజ్‌కుమార్ అనేవాళ్ళండి? ఆహా!
ఆయన ఆయన ఆ ఆశ నెరవేరకుండా పోయిందమ్మా అంటే, ఏది నెరవేరకుండా ఉండదు అప్పు అంటా అండి.
అదే. అవును. అవును.
అప్పు మళ్ళీ పుడతాం, మళ్ళీ జన్మలు వస్తాయి, అప్పుడు మనకి తెలీదు, అయినా ఈ ఆశలు అప్పుడు పూరైసుకుంటాం, భయపడుకోను.
అదే. అవును. హ్మ్.
ఆ మాట ఇప్పుడు నాకు ఇంకా గుర్తుంది.
ఓకే.
ఏది అయిపోయేది కాదు, రామారావు గారు వెళ్ళిపోయారు అనుకునేది లేదు, ఆయన మళ్ళీ పుడతారనేది లేదు, ఆయన ఇక్కడే శాశ్వతంగా ఉన్నారు.
హ్మ్. అదే.
ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు హేమ గారు మీకు, ఈ ఛానల్కి ధన్యవాదాలు, నమస్కారాలు.
అదే. <coughs>